హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ 4 రోజులు వర్షాల కారణంగా నిజంగా సోళ్ళు గారు అనేది చాలా పంట నష్టపోయిందట. ఒకసారి అక్కడ రమ్మన్నారు, నేనైతే వెళ్తున్నాను. ఆ సోళ్ళు పంట అనేది ఎలా దెబ్బతినింది ఏటనేది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. వెళ్ళే మార్గం కూడా పూర్తిగా మబ్బు కమ్మేసి ఉంది అనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి తిప్పి చూపిస్తాను చూడండి. ఎంత అయితే రోడ్డు కనిపించట్లేదు అనమాట, అలా కమ్మేసి ఉంది. ఫ్రెండ్స్ చూడండి, ఒకసారి నేను వెళ్తున్నాను, అది ఎలాగుంటుంది ఏంటి అనేది నేను చూపిస్తాను అనమాట. ఒకసారి వీడియో అనేది లెంత్గానే ఉంటుంది, ఇటు కూడా చూడండి, లెంత్గానే ఉంటుంది. ఒకసారి వీడియో ఒకసారి చూడండి ఓపికగా, ఎలాగుంటుంది ఏంటనేది నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. నిజంగా 4 రోజులు వర్షం బీభత్సం కురుస్తుంది. నిజంగా వర్షం వలన పంటలు ఇక్కడ కాదు అన్ని చోట్ల అయితే చాలా పంట అనేది నష్టపోయిందనేసి చెప్తున్నారు. నిజంగా ఈ వర్షంలోనే నిజంగా రైతులు పడిన కష్టాలు నిజంగా అసలు ఆలోచించి అన్నం తినే పరిస్థితులు అయితే వస్తుందన్నమాట. నిజంగా అయితే మేము కూడా చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే మా పొలాలు కూడా ఇంక కోసి వదిలేసాం కాబట్టి. ఎందుకంటే చాలామంది మా గిరిజనులు అయితే ఆవేదన వ్యక్తం ఏంటంటే చాలా బాధ. అంటే తుఫాన్ వస్తుంది అనుకోలేదు, సడన్లు కోసారు. కొంతమంది న్యూస్లు చూస్తారు, కొంతమంది చూడరు కదా, అందరూ ఒక రకంగా చూడరు కదా, అందువల్ల అలా కోసి వదిలేశారనమాట. వర్షం వచ్చిన తర్వాతే వాళ్ళు చాలా బాధపడుతున్నారనమాట. ఈ బాధపడ్డది అయితే చాలా ఘోరమే, మరి ఏం తప్పదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇదిగో రైతు దగ్గర అయితే వచ్చాను. ఇదిగో ఉన్నారు ఇక్కడే. మేము ఇప్పుడు ఆ స్థలానికి అయితే వెళ్ళబోతున్నాం. రా. నాకు తీసుకెళ్తున్నాడు. ఇదిగో ఇలా వెళ్ళాలన్నమాట. మబ్బుగా ఉంది. 4 రోజులు వర్షం కారణంగా మనుషులు కనిపించట్లేదు, అసలు మనుషులే కనిపించట్లేదు అబ్బా. ఇదిగో ఇలా వెళ్ళాలా?
మా ఘోరం, ఇంత పంట పోయింది, ఎలాగని బతకడం ఇది. ఇంత పంట ఇదిగో పంటలంతా పాడైపోయింది, పడిపోయింది. ఇదిగో గొజ్జలు వచ్చింది, పాడైపోయింది పంట, చాలా పంట పాడైపోయింది. సోలు ఎలాగ బతకడం ఇది. ఇదిగో చూడండి, మీరు చేయకపోతే మా బాధ ఏంటి? ఇది చాలా నష్టం అయిపోతుంది, మా బతుకు పోయింది. మీరు గవర్నమెంట్ ఏమైనా సహకరించకపోతే చాలా బాధ. 4 ఎకరాల భూమి పాడైపోయింది, చోలు.
ఫ్రెండ్స్, ఈ 4 రోజుల వర్షం కారణంగా నిజంగా సోలు పంట అనేది కోసి వదిలేశారు. చోలు అనేది చాలా నష్టపోయిందనమాట. రైతు చాలా బాధలో ఉన్నాడు కనుక రైతుకి సపోర్ట్ చేసేవారైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఖచ్చితంగా.